కొన్ని కొన్ని పనులకు మనకి ఎంత షార్ట్ కట్స్ తెలిసి, ఈజీ మెథడ్స్ తెలిసినా వాటిని పోస్ట్పోన్ చేస్తూనే వస్తూ ఉంటాం కదా. అలాంటి పని ఏదైనా ఉంది అంటే మెజారిటీ ఆఫ్ the ladies లిస్ట్లో టాప్ ప్లేస్లో ఉన్న పని అంటే మీగల నుండి వెన్న తీయడమే. మ్యాక్సిమం ఇలా ఈ వెన్న తీయడానికి ఒక త్రీ టు ఫైవ్ మినిట్సే పడుతుంది. కానీ దాన్ని డైలీ పోస్ట్పోన్ చేస్తూనే వస్తాం. ఈరోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండు అని చేద్దామని అలా డిలే చేసేస్తుంటాం కదా. సో అలాంటి డిలే ఏం చేయకుండా కూడా సింపుల్ ప్రాసెస్ ఏంటి అంటే, వెన్న చేయాలనుకునే రోజు ఫ్రిడ్జ్లో నుండి మీగలను తీసి కూలింగ్ పోయే వరకు బయట ఉంచేయాలి. దాన్ని ఒక పెద్ద బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మనం కలుపుతూ ఉంటే మనకి ఆ మీగల నుండి వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. ఈ టైంలోని కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటే మనకి వెన్న అనేది చేతికి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. మీకు ఇంకా డీటెయిల్గా తెలియాలి ప్రొసీజర్ అంటే ఛానల్ నేమ్ కింద వీడియో ట్యాగ్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. Please subscribe for more. Thanks for watching.